కదా అవి.
వచ్చేసి 2006లో పెట్టినప్పుడు స్కీమ్ కాన్సెప్ట్ ఏంటంటే సార్, గ్రామ పంచాయతీలో ఉన్న
ఒరిజినల్ కార్డులో చేర్చి ఆమెకు ఆ ఇంట్లో పెన్షన్ వచ్చేటట్టుగా చేయాలి సార్.
ఆమె ఒకటి ఉంటుంటుంది, సింగిల్ ఉంటుంది, రేషన్ కార్డు రాదు.
సింగిల్కి ఒంటరి మహిళకైతే మేము సంబటూరులో ఏమిది పరిస్థితి?
చెప్పు.
రామతులసమ్మ.
రామతులసమ్మ అనే పేరుని వీరసుబ్బారెడ్డి అనే రేషన్ కార్డులో.
నెక్స్ట్ వేరే పేరు చదువు.
నెక్స్ట్ ఫైల్ చదువు.
ఈ పనులు చేయడం వల్ల
తర్వాత నిన్నేం చేస్తున్నాను అనేది ఈరోజు గుర్తు తెచ్చుకొని దానికి సంబంధించిన రికార్డ్స్ నువ్వు సెట్ చేసుకోవాలి కదా. అందుకనే కదా గ్రామ పంచాయతీ స్థాయిలో మీరుండేది.
అన్నదమ్ము వాలంటీర్కి అన్నదమ్ములు అందరికీ ఇంట్లో ముగ్గురు నలుగురు ఉంటే అందరు మీరు ఏం చేయాలి రాశారు? రేషన్ కార్డు క్యాన్సిల్ చేయమని రాశారు. వాళ్ళు అడిగేది ఏంటంటే దాని మీద యాక్షన్ తీసుకుంటే కదా ఇంకొకటి చేయకుండా ఉండేది. ఇది ఒక ఫ్రాడ్ కింద చేశాడు,
దాన్ని రైస్ కార్డును క్యాన్సిల్ చేసి చేయాలి.
అది 100% సార్.
ప్రతిరోజు కమలాపురంలో 80% మంది ప్రతిరోజు దినకూలికి పోతే పట్ట నిండాలా లేకుంటే ఎండగాల లోతుగా కాలువలాగా ఉంటుంది. లాస్ట్ టైంలో ప్రతి నీటి పుట్టు బయటికి పోవడానికి అనేది ఒక కాలువలాగా ఉంటుంది. అక్కడ తొవ్వి అడ్డుగా పోసినారు కట్ట. ఆ ఉపాధి ఆ పాండు తవ్విన మట్టిని ఇటు అడ్డుగా పోసినారు. ఆ సుడూసు నీళ్లు పోయేదట. నీళ్లు చేయడం వల్ల రైతులకు చాలా నష్టం. మట్టి తోవడము, పండుగ వేయడము, పండు కంటే పైన టాప్లో పోసేదిలే లోపలనే. ఇప్పుడు కమలాపురం చెరువు ఉంది, చెరువు అంతా రివిట్మెంట్ ఉంది,
Sir. Right sir.
లోతుగా కాలువలాగా ఉంటుంది. లాస్ట్ టైంలో ప్రతి నీటి పుట్టు బయటికి పోవడానికి అనేది ఒక కాలువలాగా ఉంటుంది. అక్కడ తొవ్వి అడ్డుగా పోసినారు కట్ట. ఆ ఉపాధి ఆ పాండు తవ్విన మట్టిని ఇటు అడ్డుగా పోసినారు. ఆ సుడూసు నీళ్లు పోయేదట.
కూలోళ్ళకు ఉపాధి రావాల్సిందే, వాళ్ళతో పని చేయిస్తున్నారు డెఫినెట్గా. అట్లని ఉపయోగం లేని పని చేయించి ఉపయోగం చేయాల్సిన పనులు చేయకుండా పక్కన పెట్టేసి ఉపయోగం లేని పనులు చేయించి పని ఇచ్చినామంటే లాభం ఏంటి
ఖచ్చితంగా సార్
అని నువ్వు చెప్పేది ఇంకోటి చెప్తాను చూడు. మీరు కాలువలు అడ్డం వేస్తే ఏది కూడా ఇప్పుడు ఉన్నది బాయ్, అది బాయా, నీకు రెగ్యులర్గా ఫ్లో అయ్యేది పోయింది, దానికి అడ్డం వేసి ఏం చేసినావు?
పాతది.
నువ్వు డబల్ పని చేస్తున్నావా సింగిల్ పని చేస్తున్నావా?
సరే సార్.
సరే, ఫర్దర్ ఎట్లా చేద్దాం అనుకున్నారు చెప్పండి.
డీసెల్టింగ్ కెనాల్.
ఇప్పుడు తీయమని చెప్పాం కదా, దీని మీద యాక్షన్ తీసుకోండి ఇమీడియట్గా. ఇవి దొంగవని తెలిస్తే వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకునేదానికి చూడండి ఏమన్నా ఉందో. సింగిల్ రేషన్ కార్డులు జెంట్స్ కోసమేమా, ఎట్లా పాసిబుల్ అది చెప్పండి. మిగతా వాళ్ళు అందుబాటులో ఉన్నారు అంటే నువ్వు దొంగ చెప్పేది వాళ్ళు ఆల్రెడీ చెక్ చేసినామనే వాళ్ళు, అయ్యేంటో చెప్పు పేర్లు. నేను చేసే నువ్వు చెప్పమని చెప్పేది కూడా కాకుండా గమ్మునుండు, వేరే వాళ్ళన్నా చెప్తారు. ఇంకా ఉన్నాయంటే మనం కన్సిడర్ చేస్తారు ఎవరు లేకుండా. లేనేటివి ఇక్కడ లోకల్ కూడా దొంగ. ఇప్పుడు బద్వేల్ది లోకలే కదా, అవుట్ ఆఫ్ the district కాదు కదా. ఇప్పుడు అఫీషియల్గా వచ్చింది ఓన్లీ అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్. ఇవి కన్సిడర్ చేసి మళ్ళీ రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా ప్లాన్ చేస్తారు. కంపల్సరీ తప్పుడు ఉన్నాయని తీపిచ్చేస్తాం. అది ఇవన్నీ మీరు ఒకసారి మీ గ్రామ సభలకు వచ్చినప్పుడు కంప్లైంట్లు ఇస్తే మనకు ఆడ మంచోళ్ళు మంచోళ్ళు చెడ్డోళ్ళు అనుకోకుండా ఆడనే తెలిస్తే ఈసారి నుంచి తప్పకుండా చేపిస్తారు. కానీ ఈసారి నుంచి తప్పకుండా జరుగుతాయి. మీరు కూడా వాళ్ళ గ్రామంలో వచ్చి డప్పులు కొట్టినారు లేదు అనేది కాకుండా ఒక ఇంటికాడ చేస్తున్నారంటే మనకు తెలియదా మాత్రం? అప్పుడైనా మనం కూడా అలర్ట్ కావాలి కదా, మనం కూడా ఐడెంటిఫై చేసుకోవాలి. వాళ్ళు చెప్పే బాధ్యత మనకు కూడా బాధ్యత ఉంది ఊర్లో లేదు. కాబట్టి మీరు కూడా తెలిసినప్పుడు ఖచ్చితంగా పార్టిసిపేట్ అయ్యి ఏమన్నా తప్పులుంటే ఐడెంటిఫై చేయండి. ఎంతవరకు మనం దాన్ని వాళ్ళు చెప్పిన దాంట్లో న్యాయం ఉంది 100%. ఆడ తవ్విన మట్టి ఆడనే వేసినావు అనుకో, నువ్వు ఆడ గుట్టల్లో తవ్వినావు.